మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, 317 కోట్ల పరిహారం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసేద్దాం. 2019లో జరిగిన ఓ విమాన ప్రమాదం జరిగింది. ఇందులో మరణించిన ఓ భారతీయ మృతురాలి కుటుంబానికి 35.85 బిలియన్ డాలర్లు, అంటే 13 కోట్లు చెల్లించాలని చికాగోలోని ఫెడరల్ కోర్టు ఆదేశించింది. 6 ఏళ్ల పాటు జరిగిన ఈ న్యాయ పోరాటంలో ఆ కుటుంబానికి ఎట్టకేలకు విజయం దక్కింది. ఇంతకీ అసలేం జరిగిందో తెలియాలంటే ఈ స్టోరీ చదవాల్సిందే. ఇక వివరాల్లోకి వెళ్తే, 2019 మార్చిలో ఇథియోపియన్ ఎయిర్లైన్స్ boeing విమానం కుప్పకూలిపోయింది. అయితే ఈ ప్రమాదంలో భారతీయ పౌరురాలైన శిఖా గర్గ్ ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆ సమయంలో శిఖా గర్గ్ యునైటెడ్ నేషన్స్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు. ఆ ఫ్లైట్లో ఆమె యుఎస్ ఎన్విరాన్మెంట్ అసెంబ్లీ సమావేశంలో పాల్గొనేందుకు నైరోబీకి వెళ్తున్నారు. అయితే ఆ విమానం బోలే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోకే కూలిపోయింది. ఈ ప్రమాదంలో 150 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ఘటనకు 5 నెలల ముందే ఇండోనేషియాలో కూడా మరో boeing విమానం ప్రమాదం జరిగింది. ఈ రెండు ప్రమాదాల్లో 340 మంది ప్రయాణికులు అయితే మృతి చెందారు. ఈ ఘటన తర్వాత boeing సంస్థపై అనేక కేసులు నమోదయ్యాయి. దీంతో ఆ సంస్థ మృతుల కుటుంబాలకు పరిహారం ఇచ్చి చాలా కేసులను పరిష్కరించుకుంది. అలాగే భారత్కు చెందిన శిఖా గర్గ్ కుటుంబం కూడా కోర్టులో దావా వేసింది. ప్రమాదానికి గురైన ఆ విమానం మోడల్ డిజైన్లో లోపాలు ఉన్నట్టు పేర్కొంది. ప్రమాదాల గురించి ప్రయాణికులకు హెచ్చరించడంతో ఆ సంస్థలు ఫెయిల్ అయ్యిందని ఆరోపించింది. ఇలానే మరిన్ని దావాలు boeing సంస్థపై దాఖలయ్యాయి. ఇందులో శిఖా గర్గ్ వేసిన కుటుంబం దావాపై తీర్పు వచ్చింది. ఆమె కుటుంబానికి పరిహారంతో పాటు అన్ని ఖర్చులు కలిపి 35.85 బిలియన్ డాలర్లు చెల్లించాలి. ఈ రెండు విమాన ప్రమాదాల అనంతరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న 737 మ్యాక్స్ విమానాలు సర్వీసులకు నిలిపివేశారు. ఆ తర్వాత 2020 డిసెంబర్లో మళ్ళీ ఈ కార్యకలాపాలను ప్రారంభించారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది జూన్లో అహ్మదాబాద్ నుంచి యూకేకు వెళ్తున్న boeing 787 విమానం కూడా టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే కూలిపోయింది. ఈ విషాద ఘటనలో ఆ విమానంలో ఉన్న 241 మంది మృతి చెందారు. ఒకరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. ఆ విమానం మెడికల్ కాలేజ్ భవనంపై కూలడంతో నేలపై ఉన్న మరో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.